హిప్ రీప్లేస్మెంట్స్ మనకి మోకాళ్ళ మార్పిడి ఆపరేషన్స్తో కంపేర్ చేస్తే హిప్ రీప్లేస్మెంట్ సంఖ్య కొంచెం తక్కువగానే ఉంటుంది. కానీ ఈ హిప్ రీప్లేస్మెంట్స్ అనేవి ఎవరికి అవసరం పడతాయి అంటే, ఎవరికైతే ఏదైనా యాక్సిడెంట్స్ అయ్యాయి, ఫ్రాక్చర్స్ అయ్యాయి తుంటి చుట్టూ, వాటికి సర్జరీస్ అయ్యాయి, దానివల్ల ఆ బాల్ షేప్ ఎప్పుడైతే చేంజ్ అయింది అన్నప్పుడు వాళ్ళకి ఆర్థరైటిస్ అరుగుదల డెవలప్ అయ్యి ఆ హిప్ జాయింట్ మూమెంట్స్ తగ్గిపోయి మనకి ఆ హిప్ రీప్లేస్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట, ఆ అవసరం పడుతుంది. అలాగే కొద్ది మందిలో ఏవాస్కులర్ నెక్రోసిస్ అనే కండిషన్ ఉన్నప్పుడు చిన్నవాళ్ళ నుండి 20 సంవత్సరాల నుండే మనకి ఏవాస్కులర్ నెక్రోసిస్ అనేది కొద్ది మందిలో వితౌట్ ఎనీ రీజన్ ఆ బాల్కి బ్లడ్ సప్లై తగ్గిపోవడం వల్ల బాల్ షేప్ చేంజ్ అయ్యి అరుగుదలకు దారితీస్తుంది. వాళ్ళకు కూడా ఈ హిప్ రీప్లేస్మెంట్స్ అవసరం పడతాయి. యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ అనే ఇంకొక కండిషన్, అదేంటంటే ఈ రొమటాయిడ్ రిలేటెడ్ కండిషన్ ఒకటి, దీనిలో కూడా ఈ స్టిఫ్నెస్ అనేది పెరిగిపోతుంది. అది మీ ప్రధానంగా స్పైన్, హిప్ జాయింట్స్ని ఎక్కువగా ఎఫెక్ట్ చేస్తుంది. ఈ హిప్ జాయింట్ మూమెంట్ కంప్లీట్గా రిస్ట్రిక్ట్ అయిపోయి దానికి కూడా మనకి రీప్లేస్మెంట్స్ ఆప్షన్స్ అనేది అవసరం పడుతుంది అన్నమాట. సో ఇలాగా ఏ రకంగా హిప్ రీప్లేస్మెంట్స్ ఆపరేషన్ చూసుకున్నప్పుడు కానీ రికవరీ గురించి ఏమేమి అడ్వాన్సెస్ ఉన్నాయో ఒకసారి డిస్కస్ చేద్దాం. నార్మల్గా టోటల్ హిప్ రీప్లేస్మెంట్ అనేది ఈ నీ రీప్లేస్మెంట్ కన్నా చాలా ఫాస్టర్ రికవరీ ఉండే సర్జరీ. వెంటనే నెక్స్ట్ రోజు నుండే మనం మొత్తం బరువు పెట్టి పేషెంట్స్ నడవగలుగుతారు. నీ రీప్లేస్మెంట్స్తో కంపేర్ చేస్తే నొప్పి చాలా తక్కువగా ఉంటుంది. ఒక 2 వారాలలో యూజువల్గా రికవరీ అయిపోతారనమాట. దీనిలో ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఏంటి అంటే, మనకి ఏ జాయింట్ అయినా, హిప్ జాయింట్ అయినా కానీ మనము సర్జరీ చేస్తున్నప్పుడు ఈ కప్ పొజిషన్, ఈ స్టెమ్, ఈ బాల్ ఎలా ప్లేస్ చేస్తున్నాము దాన్ని బట్టి వాళ్ళ మూమెంట్స్ కానీ వాళ్ళ లాంజివిటీ ఎన్ని సంవత్సరాల ఆ హిప్ సర్వైవ్ అవుతుంది అనేది డిసైడ్ అవుతుంది. సో ఈ రకంగా ఆపరేషన్స్ చేసేయడానికి మనకి రోబోటిక్ అనేది చాలా అడ్వాన్స్మెంట్ అన్నమాట. ఇప్పుడు ఈ రోబోటిక్ సర్జరీ చేయడం ద్వారా ఈ కప్ని ఎలాగ ప్లేస్ చేయాలి, బాల్ ఎలాగ ప్లేస్ చేయాలి అది మనకి ప్రాపర్గా తెలుస్తుంది. ఈ రకంగా చేస్తే చేసిన సర్జరీ తర్వాత నార్మల్ యాక్టివిటీస్ అన్నీ చేసుకోవడము, కింద కూర్చొని లేవడానికి కానీ వీలుగా ఉండడము, స్పోర్ట్స్ ఆడడానికి కూడా అవకాశం ఉండేలాగా ఉంటుందన్నమాట. సో ఈ రకంగా రోబోటిక్ సర్జరీ హిప్ రీప్లేస్మెంట్ అనేది చాలా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ. ఎవరికైతే హిప్ జాయింట్ రీప్లేస్మెంట్ ఆప్షన్ మీరు అనుకుంటున్నారో, సర్జరీకి వెళ్ళాలనుకుంటున్నారో, యంగర్ పేషెంట్స్ అయితే కనుక డెఫినెట్గా ఈ రోబోటిక్ సర్జరీ చేసుకోవడం ద్వారా నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి అవకాశం ఉంటుంది.